Hi friends, good morning. ఇవాళ మనం వంకాయ పెరుగు కూర ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా వంకాయలు కోసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసి పెట్టుకోవాలి. నూనె వేడెక్కింది ఫ్రెండ్స్. తిరమాత వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత బాగా కాగేదాకా ఉండాలి. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? అందరూ ఎలా ఉన్నారు? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. వచ్చేది నేనేమో షాప్కి వెళ్ళాలి కదా, అందుకే తొందరగా వంట చేస్తున్నాను. తిరుగుమాత కాగిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. ముందుగానే కోసి ఉప్పులో నానేసి పెట్టుకోవాలి వంకాయలు, లేకపోతే మనకి చెడిపోతాయండి. టమాటాలు కూడా వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. వెంబటనే ఉప్పు వేయకపోతే వంకాయలు కన్నరెక్కుతాయి. కొంచెం పసుపు, కొంచెం సేపు సిమ్లో పెడదాం ఫ్రెండ్స్, మగ్గుతాయి.
दे दे दे।
స్టార్ట్ కడతా హై.
नहीं।
కరంబి.
नहीं।
బోల్ కరు.
కారంబికి క్యూ.
दे भी दे उसे एकदम।
వైసా ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము వంకాయ కూర ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా బాగా మగ్గిన తర్వాత ఏం పడింది అన్నట్టు రెండు స్పూన్లు కారం, ఇది ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత
ఆన్ కరో.
ఇలా మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో పెరిగేసుకుందాం. ఇది ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే ఫ్రెండ్స్. మన వంకాయ పెరుగు కూర రెడీ అయిపోతుంది.
కరో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయిన తర్వాత దించేసుకోవాలి.
उसे सुला लगे।
మన వంకాయ పెరుగు రెడీ. టేస్టీ టేస్టీ వంకాయ పెరుగు మీరు కూడా ట్రై చేయండి.
ఆన్ కరో.
ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.